So మనం మొత్తానికైతే స్టార్ట్ అయిపోయాము. బాబాయ్ పొద్దున్నే బిజినెస్ స్టార్ట్ చేశాడు. మీ బాబాయ్ వచ్చేసి అరటికాయల బిజినెస్ స్టార్ట్ చేశాడు. సో మనమైతే కావలి నుంచి బయలుదేరాము. సో విజయవాడ పోయాక ఎంత టైం పడుతుంది ఏంటంటే చూడాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ వచ్చే టైం వచ్చేసి 7:05 అవుతుంది. సో నాన్ స్టాప్ కొట్టేసినా కూడా ఎన్ని గంటలకు వెళ్తాం ఏంటంటే చూడాలి. ఇంకా టిఫిన్ వచ్చేసి ఇంకా ఎక్కడ ఏమీ అనుకోలేదు. సో మేబీ ఒంగోలు అనుకుంటున్నాం, చూడాలి ఎక్కడ ఏంటన్నది. యాక్చువల్గా అయితే మనం ఎప్పుడైతే హైవే దగ్గరకు వచ్చేసాం, నా గూగుల్ మ్యాప్లో వచ్చేసి 218 కిలోమీటర్లు చూపిస్తుంది. ఏడేమో విజయవాడ 220 చూపిస్తుంది. సరే అనేసి మనమైతే మూవ్ అయ్యాము. ఇంకా ఇప్పుడు టైము 7:15 అయింది. సో నెక్స్ట్ వచ్చేసి మన టిఫిన్ పాయింట్ అనేది ఎక్కడనే అనుకోలేదు. 9 o'clock కదా ఒకసారి చూద్దాం లెక్కలో సైలెంట్ ఉంటాము. 9 అంటే ఇప్పుడు నా గూగుల్ మ్యాప్ వచ్చేసి 11 చూపిస్తుంది, 11 చూపిస్తుంది టైము. నేను రీచ్ the లొకేషన్కి. సో ఇది సర్వీస్ రోడ్ అనమాట, అదే హైవే. సో సర్వీస్ రోడ్లో వెళ్ళాలి. సర్వీస్ రోడ్లో వెళ్ళేసి అవునా అవతల షిఫ్ట్ అవ్వాలి. మనమైతే హెల్మెట్కి గోపురం బిగించలేదు. నేనైతే మొబైల్తోనే, వన్ ప్లస్ మొబైల్తో నేనైతే రికార్డ్ చేస్తున్నాను. అందుకే సింగిల్ హ్యాండ్తో మొబైల్ పెట్టుకొని సింగిల్ హ్యాండ్తో డ్రైవ్ చేస్తాను. యాక్చువల్గా ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఓకే బట్ నో ప్రాబ్లం అని ముందుకెళ్తా ఉన్నాను అనమాట. సో ఒకటి చెప్తాను, ఎవరికి కూడా నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. So ఎల్లప్పుడూ మీరు నాతో ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఒంగోలు దగ్గరలో ఉన్నాం, కానీ ఇక్కడ చూసినట్టయితే ఫుల్ ట్రాఫిక్ అయింది. సో మరి ఏంటా ఏమో మనకి క్లారిటీ లేదు. సో అందుకనేసి మనం మధ్యలో ఈడ ఆగిపోయాం.
చూస్తున్నట్టయితే మన మార్గం మధ్యలో అయితే ఆగున్నాం. సో ఇప్పుడు వచ్చేసి మనకి విజయవాడకి వచ్చేసి 111 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట. సో మధ్యలో జస్ట్ స్మాల్ బ్రేక్ ఇచ్చాను బైక్ అట్లా, అసలే చాలా హీట్ వస్తుంది.
సో అలా నాన్ స్టాప్ వచ్చేసాం కదా అందుకనమాట. సో రోడ్లు ఖాళీగా ఉంది, కరెంట్ టైం అనుకోమాకండి. ఎందుకో ఈరోజు మన లక్ బాగుండి చాలా వెహికల్స్ అనేవి చాలా తక్కువ రావడం. అంటే యాక్చువల్గా ఏంటంటే టోల్గేట్ దగ్గర చాలా వెహికల్స్ ఆగిపోయాయి. మరి ఇంకా ఇది వాటిని రిలీజ్ చేశారో లేదో తెలియదు అనమాట.
ఫైనల్గా మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అనమాట. ఫైనల్గా మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ. సో టైం వచ్చేసి ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఫైనల్గా మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అనమాట. సో టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఇప్పుడు 10:10 అవుతుంది. సో అందుకనేసి బైక్ కూడా కాసేపు రెస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది అనేసి మధ్యలో ఈ ఉప్మా దోశ ఒకటి చెప్పాను అనమాట. సో ఎలా ఉంటుందో టేస్ట్ చేయాలి. దీంట్లో వచ్చేసి పుదీనా చట్నీ, పల్లి చట్నీ, ఈ చట్నీ వచ్చేసి అల్లం చట్నీ, మూడు ఇచ్చారనమాట. ఇప్పుడే టిఫిన్ చేసి అయితే మనం స్టార్ట్ అయ్యాము. కోల్కత్తా 1308 కిలోమీటర్లు, విశాఖపట్నం వచ్చేసి 437. అదేంది అవ్వపట్ల సరిగా, సగం పేరే అవ్వపట్ల. సో ఇంకా ఈ విధంగా అయితే మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. టిఫిన్ తర్వాత ఆఫ్టర్ లంచ్కి విజయవాడ అయిపోవచ్చు ఈజీగా. సర్వీస్ రోడ్డు ముందుందంట, జాగ్రత్త. సో గాయ్స్, నెక్స్ట్ లాంగ్ ట్రిప్ ఎక్కడికి వేయాలో చెప్పండి. గాలి అయితే బాగా ఎక్కువగా వస్తుంది గాలి, సో మీకు నాయిస్ రావచ్చు. ఇదేందా ఇదా, ఇది నేను చూడాలా. చూశారు కదా, టీడీపీ కార్యకర్తలు వ్యాన్లు అయితే వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కదా, సో అందుకనుకుంటున్నాను. హలో గాయ్స్, ఈ లొకేషన్ ఎక్కడ మీరు చెప్పుకోండి. హలో గాయ్స్, ఈ లొకేషన్ ఎక్కడ ఉన్నా మీరు చెప్పుకోండి. ఇది మనం గుంటూరు వెళ్ళే మధ్యలో వస్తుంది అనమాట. ఇది మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ కూడా రెండు ఇక్కడే ఉంటాయి అనమాట. సో మనం గుంటూరు దగ్గరలో ఉన్నాం, సో దగ్గరలో అయితే ఇది ఉందన్నమాట. హైదరాబాద్లో Osmania college, I mean medical college, medical hospital ఎలాగో, సో ఇక్కడ కూడా ఇది అలాగనమాట.
సో ఇది మనకైతే స్టార్ట్ చేసి ముందుకు వెళ్తా ఉన్నమాట. ఇంకా అది యాక్చువల్గా ఏంటంటే ట్రాఫిక్ హెవీ ఉంది అనేసి నా టైం పెరిగిపోతూ ఉంది. గూగుల్ మ్యాప్ అయితే 1 o'clock reach అని చూపిస్తుంది విజయవాడ. సో వెళ్తూ ఉన్నాం. నాకు బేసిక్గా ఈ హెల్మెట్కి గోపురం బిగించుకోవాలి. గోపురం బిగించుకుంటే కానీ మనం ఇలా మధ్య మధ్యలో ఆగి తీయకుండా సో రన్నింగ్లో కూడా మనం మాట్లాడుకోవచ్చు అనమాట. మన స్పీడ్ కూడా పెద్ద ఎక్కువ బాగోట్లేదు. వేగం కన్నా ప్రాణం మీద అన్నారు కదా, సో అందుకని మనం స్పీడ్ కూడా ఎక్కువ పోవట్లేదు. మనం వచ్చే స్పీడు 55-60లో వెళ్తున్నాం అంతేను. గుంటూరు కిలోమీటర్లు ఉంది. మనం వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి హైవే మీద ఉన్నాం అనమాట. ఈ సర్వీస్ రోడ్ వచ్చేసి గుంటూరు లోపలికి అనమాట. సో మనం గుంటూరు లోపలికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు, మనం డైరెక్ట్ హైవే మీద అయితే వెళ్ళిపోదాం. హలో గాయ్స్, మీరు చూసినట్టయితే మనం ఉండేది ఇటు మంగళగిరి అనమాట. మనం మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళకుండా మనం స్ట్రైట్గా హైవేనే ఉన్నాం. చూస్తున్నారా, జనసేన కార్యకర్తలు అందరూ లైక్ చేసుకోండి. ఇదే మంగళగిరిలో ఉన్న మన జనసేన ఆఫీసు పార్టీ అది. చూసారు కదా, అదే జనసేన పార్టీ ఆఫీస్. ఇంకా బిల్డింగ్ అంతా అది కన్స్ట్రక్షన్ ఉంది. పిఠాపురం ఎమ్మెల్యే తాలూకు ఎవరు ఉంటే లైక్ వేసుకున్నారు.